నాయుడాట.
సూర్యకాంతరాజు.
సూర్యకాంతరాజు కళ్ళ చూసిండవడాలవను.
రారా నా కొడుక రామ రామ
అవ్వా ఎటు పోతావా నువ్వు? ఇటు రావే. నీ అంత అబద్ధం పిచ్చి పిచ్చి చేస్తాను.
ఆగు.
అందరు నా కొడుకంటే అందరూ.
వీరు నా కొడుకుల్లా.
ఆహా బాబా.
ఈ మా అవ్వుల్లా
నేను చెప్పినాక వాళ్ళు చెప్తారు ఎదురా.
ఇక నేను ఆ దావలో అన్నాక
కానీ ఇప్పుడు ఏమంటావురా, నా అమ్మగారి ఇల్లు కావాలని
ఆ
కావదావా అందరూ నా తోటి పోరగాళ్ళంతా బడి చదివితే పండగ పోవట్టే దసరా పండగకు.
అందరిది అమ్మగారి ఇల్లు ఉన్నది అందరూ.
ఒక్కరోజు నాకు అమ్మమ్మ తెలియదా, నాకు మామ తెలియదా, నాకు బామ్మ తెలియదా?
ఆ
ఒక్కనాడు అమ్మగారింటికి పోలేదంటావు,
పోలేదు కానీ
ఆ కానీ
పోలేదంటావు
ఎక్కడ ఎప్పుడు చెప్పావానే అసలు మీ అమ్మగారు ఊరు నాకు ఎరికైనా
చెప్పే.
చెప్పావా?
కొడుక.
ఆ
అమ్మగారి ఇల్లు అద్దురా మా పోదు కానీ నేను ఆడికి పోతే దాని ముఖం చూస్తే నేను చచ్చిపోను.
బాగా పోదాం పండుగ.
సత్తన సావాల చెప్పు.
ఆ మేనకోడలు మొఖం చూస్తా.
మేనగోడలు పాడు ఆ లంజ పుట్టింది నా వదిన చచ్చింది.
ఆ
దేవత
దేవత నా వదిన దేవత.
నువ్వు దత్తనా ఓరగా ఏంది? నువ్వు దత్తేంది?
నేను చస్తాను అబ్బో, నేను ఇప్పుడెట్లా చస్తారా? ఇంకా 70 క్వింటాల బియ్యం కొరకాలి నేను.
ఎంత అవ్వ ఒక్కటిసారి
సోది పెడతావేందా, సోది పెడతావేందా? అవ్వ అవగారు తొమ్మ చూపిస్తావా చూపించవా?
వీడు కొడుకుని నావను ఈ అవను కొట్టి లంజ కొడుకుంటారు.
ఆ
వీడు పుట్టిండని ఉన్నా కానీ లేకపోతే
అవ్వా
ఇప్పుడు ఎవరు కూడా అయ్యరికి వచ్చి రాజా పడుకుంటాడు కానీ బియ్యం దాన్ని ఆయన ఉంటాడా?
ఇప్పుడు అది కాదు, ఇప్పుడు ఇది వేరు.
అది కాదు.
ఇప్పుడు నేను మేనత్తాను అన్నట్టు అది వేరు అయిపోయింది అది.
అయిపోయింది అది.
కానీ కొడుక
ఆ
వాళ్ళ చెల్లెవు.
ఎవరన్నా?
ఇప్పుడు మా అమ్మగారి ఇల్లు వద్దురా. మా అమ్మగారి ఇల్లు అంటే నా పానం బడలు పడ్డది కొడుకు.
ఎందుకే
నువ్వు ఏం తప్పు చేసినావు మరి? ఎందుకు
మరి నువ్వు ఏం తప్పు చేసావే?
తప్పు కాదురా, తప్పు చేస్తే నీకు ఎలా పోరా డోరోడా.
నువ్వు తప్పు తాగైతే దొరుకుతుంది అమ్మా.
అవి ఇంటి పంచి ఇల్లేనా ఎవడా ఎవడో చూస్తలేవు.
నీ ఇంటి పోటీ ఇల్లు నీకు ఎలా కూడా తప్పు చేస్తా అనరా నేను.
అవ్వా ఇక ఎట్లాగో మా అమ్మమ్మ ఇల్లు పోవాలి, మనం మీ అమ్మగారింటికి పోవాల్సిందే.
ఆ
ఎందుకు
పోవాలి, మీ అమ్మగారి ఇల్లు మాకు చూపించాలి, మా మామలు మా బామ్మలు వాళ్ళందరూ నాకు చూపించవాలే.
ఆ
వీనికి ఎవడో చెప్పిండు, ఎవడో చెప్పిండు
అత్తే పోతేనే చుట్టాం కాదు మన ఇంటికి.
అరే వాళ్ళు ఒక్కరోజు మన ఇంటికి రాకపోయా మనం ఒక్కరోజు వాళ్ళ ఇంటికి పోకపోతుంది.
అటు చుట్టా మనకు.
చుట్టా మన మన చుట్టాలు అవ్వ, మన చుట్టాలు వాళ్ళే మన అద్దే పోం పాయ, మీ అమ్మగారింటికి పోం పాయ.
వాళ్ళు రాకుండా మేరా నా అమ్మగారు ఇల్లు నీకేమైతా ఎందుకురా? వద్దు, నీ బాంచని బిడ్డ వద్దు, నా మాట ఇంటరా. కొడుకు పాత్ర కొడతానవా?
అబ్బా
ఆ
ఇక కొట్టి ఎట్టయితే కట్ట.
ఆ ఆ
మరి కొడుకు అత్తాడు లేడు పోరడు చూస్తే వాడు గుజ్జలు ఉన్నట్టు వాడు రెండు పెట్టి పెట్టినా నీ బతానా. మరి డబ్బున నేను రానంటే వాడు కొడతాడు. వాడంతా అయ్య కోపమేవాని.
ఆ
అంత గుసగుస పెడతావేంది?
ఆగురా విచారించుకుంటారా? మరి మందిని అడగాలి కదా ఊళ్ళో, ఎవరిని అడగమ్మా, ఆరాళ్ళని అడిగేస్తాం.
చూడు
ఎందుకు ఎవడాడు?
అరే నువ్వే చేస్తావు.
ఆ వీడియో
అలవాడావో.
నేను అడుగుతాను, ఎవడాడు ఎందుకు పోతలేవు నువ్వు?
జాగ్రత్త మరి అది.
ఆగు నువ్వు మా ఆరాలు అడుగుతా.
ఏమంటావు భార్య ఏమే ఏషమా
సీసా చేయగల ఆగురా.
ఇప్పుడు నేను మా అమ్మగారింటికి పోకపోతే మా వదిన చచ్చి చచ్చిన మాత్రం పట్టుకొని వస్తే వాళ్ళని ఇచ్చేళ్ళ కొడుతుంది.
యారాలంటే అదే కదా.
ఆ పోరి పాడబడ పోరి ముఖం చూడొద్దని నేను అంటు.
చిన్నల
మరి నేనే పోయి చూస్తే తప్పున చస్తానా? మరి రావాలా అద్దంటావా?
ఏం చేస్తాం సావు.
పొమ్మని వాళ్ళ
ఓ ఏం చేసి
చెవులు కోసిన కుక్క చిటికలు నమ్ముతుందా? సచ్చినాడు పోకపోతే దబ్బున వేయనాక ఏ ముఖం పెట్టుకుని వచ్చిన వాళ్ళు అయ్యా అని ఎంతమంది ఏమంటారు పాపం.
అంటే వాడు
అంతేనంట.
అంటే వాడు ఏం చేస్తావు?
అంటే వాడన్నా
వాడకుంటే తప్పు చేసిన.
ఇదేం పాపం అంతేనంటావా? నువ్వు చెప్పిన వాటిగా పోతా ఎట్లయితే కనుక కూరలు అంటే కొడుకు అబ్బో
మనడు అవ్వ
ఓ అవ్వా అత్తవా ఏంది అక్కడ?
ఆగరాగరా మారాలతో ముచ్చట పెడతానా?
పోకపోతే బదనామవుతావు.
అంతేనా? ఇగో ఈయన మా మరిది చెప్పినట్టు ఇంత ఇక నేను
ఎవ్వడో ఉన్నాడు, ఎవ్వలాళ్ళు నా చెప్పు.
ఇక పోయినాక చెప్తాగు
చెప్పు.
కొడుకా.
ఏందవ్వా?
మా అమ్మగారు ఊరు ఎవరు అంటావా?
ఏ ఊరే?
దిల్కోట నగరం.
ఇది కొట్టినారు. మీ అన్న పేరు
డాల్నాయుడు.
లాల్ నాయుడు.
నా పేరు డాలవ్వ దొరసన్ని.
నీ పేరు నాకు తెలియదు. అదే పోదామా?
ఇక కొడుకా పోదాం కానీ పానం పడేలు అంటారురా.
ఇక్కడనే ఉన్నావా? ఎందుకు ఏం తప్పు చేసినవే
ఆగో.
డబ్బునా చచ్చిపోతా కావచ్చురా. నా కొడుకా నేను చచ్చేది మనం అయితే రా కొడుకో.
నువ్వు? ఇట్లే ఏడతావా లేదా కట్టేది కూడా మరి
లొల్లి అంటే ఇవాళ దాకా సొల్లు కప్పుకుని నిద్రపోలేదు నువ్వు. లొల్లి పెట్టకపోతే నువ్వు లేచుకూర్చుందా?
పోదామా? ఉందా?
పారా తీసుకుపోతుపా.
రావే రామ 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 మనం వెళ్ళిపోదాము రామ రామ. రావే రామ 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 మనం వెళ్ళిపోదాము రామ రామ.
వద్రా నా కొడుక, వద్రా నా కొడుక, వద్రా నా కొడుక, రామ రామ అమ్మగారి ఇంటికైనా రామ రామ.
రామ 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 రామ
వద్రా నా కొడుక రామ రామ అమ్మగారి ఇంటికైనా రామ రామ.
రామ రామ
దయచని అమ్మ మరి.
నువ్వు రాకపోతే అవన్నీ కొట్టుకుంటూ తీసుకుపోతా.
చలో.
ఇక వద్రా నా కొడుక రామ రామ మనం వెళ్ళిపోదాము రామ రామ. వద్రా నా కొడుక రామ రామ. ఏంద్రా
గజ్జలు కట్టుకోలే,
గజ్జలు కట్టుకోకుంటే కాళ్ళు ఏం చేస్తానేరా?
నాకైతే ఎందుకు కట్టుకున్నావు? నాకైతే ఎందుకు కట్టుకున్నావు?
నువ్వు వద్దురా
నా గజ్జలు నువ్వు కట్టుకుంటివి.
అబ్బో వీరికి గజ్జలు లేరా గజ్జలు కట్టు. రారా నా కొడుక రామ రామ మనం వెళ్ళిపోదాము రామ రామ. ఇక కొడుకును తీసుకొని కొడుకును తీసుకొని కొడుకును తీసుకొని రామ రామ తల్లితో ఉన్నది రామ రామ కందాల కారం. మరి రాను రాను కనుకనేమి ఢిల్లీ కోట నగరంలో అదిగో ఊరు బంధు కచ్చనమ్మా.
ఊళ్ళకి
మళ్ళీ వచ్చే తొవ్వలు ఎవరయ్యా? మరి అటువంటి ఊళ్ళో కులాన రాజ కులనగా సాకలి తల్లి ఊళ్ళకు అన్నాది వేయింది. అన్నది వేయింది, అన్న అనుకున్నది వాళ్ళ పోటీ తిరుక్కుండేస్తాను.
కొడుకు అంటే
రాంగ రాంగ వాళ్ళ అయ్యో
అయ్యో ఇది సాకలి మైలి ఉన్నట్టున్నది. మళ్ళీ
ఎవల వాయో నిండా ముసుగు పెట్టుకున్నావు గాలి తాకుతుందనా?
గాలి దాని దాని దావా దానికి ఏమన్నది డబ్బున ఇది ఏమన్నా అంటది.
కొత్తగా కనబడతాను, పోలికలు చూసినట్టే అనిపిస్తాను. ఎవరో ఉంచి
అయ్యో నేను నన్ను ఏర్పాటు చేస్తలేవే, నేను డాలా దొరసాన్ని.
అయ్యో దొరసానువా?
అయ్యో మళ్ళీ
డాలా అంటే దొరసాని అని మాకు తెలియదు కావచ్చునా?
నీకు పెళ్ళి అయిందానే?
అయ్యో నాకు పెళ్లి అయింది, ఇద్దరు పిల్లలు.
అయ్యో మన ఇద్దరం ఊకే మనం కుచురుములు ఆడుకోలే మనం.
కృష్ణుడు బలరామంతో ఆడుకునేది మనం.
ఇద్దరం ఆట ఆడిపోయేది.
నువ్వు రావణు బాగా ముచ్చట పెట్టుకునేది.
ఎవక ఏ మనిషి కూరగాయలనే అయితే నీకు నీ మొగుడు ఏం చేస్తాడే?
నా మొగడు బట్టలు వెండితే నేను అడుక్కొస్తా బట్టలు అన్ని.
అన్న బట్టలు కూడా ఎత్తావు, వాడు పెడతాడు. మంచిగా ఉన్నాడే నీ మొగుడు?
నా మొగనికి అంత ముచ్చట పెడతావా?
పాపం పాడు ఏంటి, ఎవరు మంచిగా వారితో ముచ్చట పెడతా నేను.
కానీ అవ్వా డాలవ్వా రాక రాక చాలా రోజులకు అత్తి పాపం నువ్వు బతికే ఉన్నావా? నా ఏమో దయమే ఈ పచ్చిన.
సత్యనారాయణ ఏంది నేను డాలవతో మాట్లాడదాన్ని కనపడతలే నీకు?
మరి మీ అవ్వ చచ్చిపోతే మీ వదిన నిన్ను అవ్వ లెక్క సాధింది కదా, నీకు పెళ్లి చేసింది కదా. మరి మీ వదిన చచ్చిపోయినా నువ్వు రాకపోతే నువ్వు కూడా లేవనుకున్నావా? నువ్వు కూడా చచ్చినావు ఏమో అని అనుకున్నావు.
నా పైన లేపాను కొడుకా.
ఏందవ్వా?
ఆ రోజు ఎందుకు రాలేదవ్వా?
ఎందుకు అంటే ఏమని చెప్పాలి? అయ్యో మారాలు లేచి పీట పడుకొని పోతూనే ఉన్నది కదా, ఎట్లా కావాలి ఎవరన్నా అయితే ఎందుకు రాలేదంటే పోరి పుట్టిన కడియ మంచిది కాదు, అది పుట్టినాక మా వాయన చచ్చిపోయిందని వచ్చిన లంచ కొడుకు చెప్పి ఇక నాకన్నా అవ్వగంట పుట్టే పోరు అయ్యగంట పుడుతుంది, అయ్యగంట పుట్టే పోరు మీ అత్త గంట పుడుతుందా అని మా అన్నను దాని ముఖం చూడకన్నా నేను కూడా దాని ముఖాన్ని చూడొద్దని నేను రానని తిచ్చి ఎల్లగొట్టే వాళ్ళని.
రానని తిట్టి వెళ్ళగొట్టినావు. సాధిన తల్లి చచ్చిపోతే నీ అవగురు తెలియకపోతే నిన్ను అది పెంచి పెద్ద చేసి పెళ్లి చేస్తే నువ్వు రాలేదు. ఆనారు లంజముడు వినాడు ఎట్లా నీ తప్పి వెళ్తే లంజముడు ఇష్టం లంజముడు సాధుడు రెక్కలు దండిగా ఇట్లా ఒక ముఖం మీద పడి చెవులు ఉంచుతారు ఇటు.
ఈ నాకు సిగ్గులే కడతాను ఇంకా నీ ఊసులు పాడవాలంటే ఎన్ని రోజులు ముఖం కడిగి అంత నిలిచి
నువ్వే అంటే నువ్వే పోడా అంటే.
ఓ పడా, నువ్వెవరిరా?
ఓ ఏమో నేను కొడుకంటే నా ఎంత ఉంచుతుంది అది. ఓ మన ఇంట్లో 10 మనిషి 10 మనిషి జీతగాని జీతగాని
జీతగాని అనరా కొడుకు తాడు తెంపుతుంది వీడాట చూసినారు ఇలా. ఏం పాపం పాడబడ్డది.
అవ్వా ఒక్క
అవ్వా నాకు రా జీతగానివే కాదురా నువ్వు.
అట్లా ఇప్పుడు కాదే మీ వదిలొచ్చినాడు ఒక్కరు అట్ట అయిపోగానే ముచ్చట మనది.
నేను ఉంచునా
మీద ఉంచున్నాను వాళ్ళు ఇప్పుడు
చెవులు ఉంచు ముక్కు
చెవులు నుంచే ముక్కు నుంచి ఎక్కడ జాగుంటే అక్కడ నుంచి ఆ సాకలు
అది అది కార్రకిచ్చి కండ కండే ఉంచిందిరా.
కాదే మరి ఆ ఒక్కడు నువ్వు అడిగాను అవ్వా.
నా బతుకు పాడవాడ. ఊరు అడుక్కునే సాకలి ముఖం మీద ఉంచే పాపం పాడవాడు.
కాదే ఆ ఒక్కనాడు వస్తే మనకు ముఖం ఉండు కానీ అవ్వ చెప్పాను.
ఒక్కరన్నా మరి ఎందుకు ఉంచుతాను అని అంటాను అరువులో చిన్నప్పుడు పోలి.
నువ్వు అత్తే ఉంచునా?
అవు బాగానే లోపల లోపల గురుతాల పో వీళ్ళు. ఎట్లయినా మంచిదే.
ఏ
ఇది మొదలు మొదలు ముఖం మీద ఉంచింది. ఊళ్ళకెళ్ళి పోతాడు ఎంతమంది చూస్తారో నావా కొడక
నేను దానికి తగిన తుంచు ఎటు అటు.
వెనక మరి ఇచ్చే పోదాం ఇదంతా ముందర
వద్దు వద్దు, మీ అవ్వగారింటికి పోవాల్సిందే మనం.
లేదు.
పోతురా.
పోవాలే పోతాను.
రావే రామ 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 మనం వెళ్ళిపోదాము రామ రామ.
రామ రామ రామ
అవ్వను గుద్దుకొని అవ్వను గుద్దుకొని అవ్వను గుద్దుకొని రామ రామ కొడుకు వస్తాడు రామ రామ.
రామ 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 కొడుకు రామ రామ.
అచ్చురా నా కొడుక
మంగలి గురువుడు ఎవరో చేద్దామని వాడు ఊళ్ళో పోతాడు అంటే ఇది ఆమె ఎదురైంది.
అయ్యో గురువా,
అవి మాకు ఏర్పాటు చేసింది దయ్య పుట్టుకు పుట్టినట్టు మీరు.
కాదు గురువా,
ఓ నువ్వు దాదాపు కదా,
నేను డాలా దొరసానిరా.
అయితే మౌడు చచ్చిపోయిన వాళ్ళకి ఇట్నే వేసుకుంటారు కదా.
అయినా వాడు అన్నా మంచిదే, ఆ లంజే ముఖం మీద ఉంచింది.
ఆ రోజు ఎందుకంటే కమ్మ తెచ్చినోని నేను ఆ రోజు సాగర మంగళ వేసి పేడ కట్టినాం.
అవును
ఈ అవ్వ చరిత్ర అంతా చదివిన వాళ్ళం.
గురువా, నీకు పెళ్ళైనా అదిరా?
అవ్వ నాకు పెళ్లి అయింది. ఎందుకు నీ మొగుడు వచ్చింది
ఏమైనా పోరగాల ఇలా నీ తాడదెప్పగలరు, నేనెట్లా చేసుకుంటా?
మరి అవ్వ మరి ఇవాళ ఏం పని చేస్తాను? పండుగ పాపమా? ఇవాళ ఏదన్నా డిన్నరా? ఇక్కడ ఏందని వస్తాను? నీ వదిలి వచ్చింది, నీకు మధ్యలో ఏర్పాటు అయిందా?
ఏర్పాటు అయింది.
మరి ఎందుకు రాలేదావా?
ముఖం మీద బట్ట
ఇంకా దొరుకుతాయి సందులు. కానీ
అయితే ఎందుకు రాలేదంటే పోరి ఇక మంచి గడియలో పుట్టలేదు, మా వదిన వచ్చిందని మా అన్నను చూడకన్నా నేను కూడా రానని ఎల్లగొట్టిన తిచ్చి
ఆహా
మా అన్నను చూడగానే దూరం పొమ్మని అన్నావా?
అన్న.
నువ్వు ఎయ్యబట్టి అయ్య కొడుకులు వాసిర్రు, బిడ్డ లెక్క చూసుకున్న పాపవని వాసిండు, బిడ్డను వాసి నీ అన్న కాడ బతుకుతారు, నీ అన్న పిల్లలు కాడ బతుకుతారు. కిషన్ లాంజ మళ్ళీ ఈ ఊరికి ఏమో
గల్లే ఉంచావా? ఆ చెవులు అయిపోయింది ఇక గల్లే సందులు.
ఆ లంజ ముఖం మీద ఉంచిన అనుకుంటే ఈ లంజ కొడుకు ముద్దే ఉంచి.
గాజుడు పరుని పరువు.
అవ్వా అవ్వా.
పోదాం పార, ఇంటికి పోదాం పారా, ఇక పారా.
ఇక వారు ఎవరు కొడుకు?
లేదు లేదు.
లేదు లేదు, మీ అవ్వగారింటికి పోవాల్సిందే మనం. మీ అవ్వకి పోవాల్సిందే. నడు. రావే రామ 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 బయలు పోదాము రామ రామ.
రామ రామ రామ
అవ్వను గుంజుకొని, అవ్వను గుంజుకొని, అవ్వను గుంజుకొని రామ రామ కొడుకల వత్తడట రామ రామ.
రామ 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 అవను గురుగోలే రామ రామ కొడుకు రామ రామ.
ఊళ్ళోకి
ఆ
మరి ఈ ముఖం పెట్టుకొని నేను ఎక్కడ పోవాలి?
ఊళ్ళోకి వచ్చినావా?
మా అన్న పోయింది, మా అన్న కాడనంటే మరి
ఆహా
మా అన్నో కాడున్నాడట, నా అల్లుళ్ళు నా బిడ్డ. అబ్బో అబ్బో దాని జోలిస్తేనే గుంజ అయినంత పని అవుతుంది.
ఏమైంది?
ఏమైతుందవ్వా?
మనం అంత ఎట్లా గుంజ పట్ట
గుండె దాడి ఉన్నోళ్ళు డీజే కాడ నిలబడ్డట్టు అయితే
పటేల్ పటేల్ అని కొట్టుకుంటాను, అది ఎప్పుడాగే తెలియదు.
ఆహా
పటేల్ పటేల్ పట్టుకున్నదా?
పోనీ బచ్చని ఎట్లా వస్తే మా అన్న చూస్తే వీని తీసుకొని పోతా.
ఆహా ఆ
కోరి ముఖం చూడ ఎట్లయితే మా అన్న రాను పోను కట్టుకున్న రాసాభవనంలో ఉన్నాడట.
ఆహా
ఊరు బయట ఉన్నదా కొత్త మాలు, కొత్త మాలు వేడికైనా, కొత్త మాలు వేడికైనా వాళ్ళు వస్తా ఉన్నారా?
ఆ
కొత్త మాలు వేడికైనా
కొత్త వాళ్ళు
అరరరర కొడుకును తీసుకొని డాలవ దొరసాని ఏడు కత్త ఉన్నదమ్మా. అన్న ఉండే మాలకైనా, అన్న ఉండే మాలకైనా తల్లి వద్ద ఉన్నదా? అన్న ఉండే మాలకైనా
అటువంటి చెల్లుడాల వత్తంటే కోట్ల తినడు కొత్త మారడా అన్న డాల్నాడు సెలవు చూసరా, అరే సెల్లు కల్లా చూసరా, అయ్యో అన్న డాల్నాయుడు.
నాన్న
ఏ
నీ బతుకు ఎట్లయిపోయాను నాన్న.
అంగంగా
నీకు పెను వచ్చింది, నాకు మొగుడు వచ్చింది కాదన్నా.
ఏడుపులు ఏడుపు
నాన్న
అంగంగా
నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకున్నావు, మళ్ళీ నాకు పెళ్లి చేయపోతీరా.
ఇప్పుడు చేసుకోరా.
దాంతో
అవ్వా కట్టం కట్టం లేదు సుఖం లేదు, లంజముడ పెట్టేస్తాను.
చెల్లె కాళ్ళు కడుక్కో, పురుషుండ కూడి చేసిన కుసోరి. అల్లుడా అల్లుడు సూర్యకాంత
అన్న నా కొడుకు.
మావా
మనం చేసుకున్నాం
కుసోరా
అంత మంచిగా మావా.
కావాలి.
ఇక మరి మా వదిన మా మర్యాద ఎట్లున్నారు? నువ్వు పెళ్లి చేసుకున్నాడు కదా, నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు నన్ను మర్చిపోయినా నీ మంగళ రాత్రి పడకపోతే
చేసుకున్నా.
కావాలి పడతా మంగళ హారతులు వాడాలి.
మంగళహారతులు
ఏంటి అది?
మంగళ హారతులు
మంగళహారతులు.
దుఃఖం మీద చూస్తానా అదే.
అది
చెల్లె చిన్న వదిలే
కానీ వదిన ఏదే
మంచి చేసాక
సుకన్య.
సుఖాన్ని
మంగళాస్తులు జరగవద్దు.
ఏ సుకన్య
నా భర్త వెళ్తాను ఎందుకు దబా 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 రానే వచ్చింది. ఈ పుచ్చకాలను ఇంట్లోకి ఎందుకు రానిచ్చినవయ్యా?
ఏంది?
మంచి పని చేసిండు.
పుచ్చగాళ్ళు కాదే నా చెల్లె డాలవ్వా, నా చెల్లె
అవ్వా
వాడ మనం
చెల్లె
నీ ఆడబిడ్డ.
పుచ్చగలం అయినా
ఆడబిడ్డ అనేది వదినకి కానీ మరదలకి కానీ ఎన్నడూ పరిచయం అవుతుంది రా.
అంతే.
ఆ తోడొచ్చింది నడే పరిచయం కావాలి. ఆ గిన్నేళ్ళకు నాకు పరిచయం అయితే ఆడబిడ్డ అనే లంజకు సిగ్గు అనేది ఉంటే ఆకిలి తొక్కాలి.
ఏ ఇప్పుడు అసలు ఆడబిడ్డ కాదు.
వాళ్ళు ముఖం మీద ఉంచింది కానీ ఈ లంచే పుచ్చగలంటాను కాదు నామా.
ఆనాడు నా
నా వదినే
తోడబోతేనే వాడి బిడ్డ వందు
పెళ్లికి నా మొగని పెళ్లికి రాని నాకు ఆడబిడ్డ ఎక్కడిది మంగళారతి పట్టలేదు, తోడు రాలేదు.
అంతే.
ఆ ఇవాళ ఏదో ఆశించి వచ్చింది. మిరపకాయ కట్టకోలు ధర ఉన్నది 50-60 వేలు అమ్ముతాను. ఇవాళ మిరపకాయ అమ్మకి వచ్చింది అన్న డబ్బులు అడుగుదామని వచ్చినట్టున్నది.
ఎందుకు రోజు పొద్దుగా
నాకు ఇట్లా అడుగు పెట్టినట్టు ఎడమకాలు చెప్పుతూ కొడుతూ లంచం ఉంటున్నాడు.
తర్వాత మా చెల్లె కాదే
ఎవరు నువ్వు? నీకు చెల్లె కావచ్చు కానీ నాకు కాదు. నాకు ఆడబిడ్డ ఎట్లయితుంది?
ఓ వదినే,
ఏ నువ్వు నన్ను వదినా, నువ్వు నాకు
నీవు ఎంతైనా ఆడబిడ్డను కాదే అట్లా అంటావే?
నువ్వు ఎంత లేదు, నువ్వు నాకు ఆడబిడ్డవే కాదు. నా ఇంటికి రా, అలకేసి నాకిలు తొక్కద్దు నువ్వు. నాడు నాడు ఎట్లా ఉన్నావు నువ్వు?
బతుకు పాడువాడ
నీ బావ చచ్చిందావా?
పొమ్మంటా అంటే ఇంట్లో వచ్చి ఇల్లంతా చదివినట్టు.
మరి నీ బావ చచ్చినాక నీ చెల్లెకు మళ్ళా పోతాయింది.
అది
ఇది ఆపొత్త అనుకుంటాను ఏంది ఇలా పాడువాడ?
సుఖాలు పెరిగిన పోతా.
ఓ అది కాదే, ఈ పిల్లబొత్త కాదు, అటుదే గుల్లబొత్త పాడువాడి.
గుల్లబోతేనా?
తింటాంటే పెరిగిందే ఇది, తెగిలంజి ఉన్నట్టున్నది. అబ్బో నీ బాంచనే, నేను రాకపోతే అది అట్లా తిడుతాను. ఈ నుంచి ఇటే పోవాలి, ఈ మోకం పెట్టుకొని మళ్ళీ అక్కడ పోతే వాళ్ళు ఏమంటారు?
ఆ వదిన దేవత ఉండే, ఆ వదినే దేవత ఉండే.
మా వదినే దేవతుండే, మా వదినే
చూసిన లంజం అంటే ఆయన దేవత ఉంది అంటే ఇది దయమా?
మన లంజ అంటది అది. ఇప్పుడు నీ
లంజం అనుకోతే ఆడబిడ్డ లంజం అంటే అన్నం మంచిగా వెళ్తుంది అంటున్నారా?
అగో అగో
నేను కూడా ఇళ్ళలో అయినా ఆడబిడ్డలకు వచ్చాను.
రాత్రి కాతోరని మీరు అనే రవ్వ లొల్లులు బాగా లొల్లు అయితే ఆ లంజ మాటలు పట్టుకుంటే
నీ తారీఖు. ఆహా రా.
ఇక ఈ బతుకు పాడవాడ ఇక ఉండద్దు. ఇక
మా ఊళ్ళో ఆడబిడ్డ అన్నం పెట్టిన వాళ్ళు కోటీశ్వర్లు అయ్యారు నీకు.
ఓ బాగానే పెరుగుతుంది సంసారం. అయితే ఎట్లా ఇది ఇక్కడికి వస్తేనే ఇన్ని మాట్లాడలేదు. ఇక పోవద్దు కొడుకా
పోదాం.
అమ్మా ఎటు?
సురునాకి ఇక అని ఇక ఇంకేది మా అన్నం చూసినావు.
ఇల్లే చూసినావు.
మీ అన్నం చూపించినావు. మా
వదిన చూసి.
ఇది కొత్తిల్లా?
బామ్మాడు లేరి, మా చెల్లేది,
ఇది కొత్త ఇల్లు.
ఇది కొత్తిల్లు.
పాతిల్లు చూడద్దా?
మీ అవగారిల్లు, మీ అవగారిల్లు పాత ఇల్లు.
మీ అమ్మగారు పాతిల్లేది.
అబ్బోడి మంచి పాతిళ్ళు అంటేనే పానం పోతాంది కొడుకో.
ఇళ్ళకెళ్ళిపోతాను.
ఓ ఎలకెళ్ళిపోతుందిరా
కొంచెం అన్న ఉండదా?
మరి ఎట్ట పోతుంది పానం? మనం ఇంకా కనిపిస్తుందా పానం?
నీ
అయ్యో అయ్యో అయ్యో.
ఇగో మానవ జన్మ 9 సూత్రాల కొంపది. ఆ గాలి అనేది కళ్ళకెళ్ళో, నోట్లకెళ్ళో, ముక్కులకెళ్ళో, చెవులకెళ్ళో, ఇళ్ళకెళ్ళో
అవ్వా నువ్వు మాట అంటే అంటే వాళ్ళ సందు దొరకబట్టే తప్పగా మీ ఇల్లు చూపిస్తుపా.
అవగారిల్లు, అవగారిల్లు.
మళ్ళీ మా ఇల్లు ఎక్కడిదిరా?
అవ్వగారిల్లే
ఇదే ఇంకేంది మా అన్నం చూస్తే కదా.
అది కొత్త ఇల్లు, ఇది కొత్త.
ఇది కొత్తిల్లే పాతిల్లేదే.
ఈ పొరలంజ కొడుకు పుట్టకుండా మంచిగుండే నేనావో
పుట్టకుండా మళ్ళీ వెళ్ళి పోదువా?
అవ్వ మంచిగున్నదా వాళ్ళన్నమాట. ఇక వీడి పుట్ట కూడా మళ్ళీ పడిపోతాం అంటారు వాళ్ళు.
అయ్యో పుట్టకుండా మళ్ళీ
అమ్మగారి మీద వాళ్ళ
మందికి ఏది అయితే అందుర్రా నా సంసారం అంటే వాళ్ళకి. అంటే నేను అంత ఆనాడు అత్త అయిపో ఇంతమంది అనుభవం సాకలు తాడు తెంపితే వాడు ఉంచే ఆ సాకల్ని మంగళోడు దుర్గడు వాని తాడు తెంపితే వాడు
మంగళ
వాడు
మరి కొడుకుని తీసుకొని పాతమాలు వేడికైనా, పాతమాలు వేడికైనా మళ్ళీ వద్దా ఉన్నదా? పాతమాలు వేడికైనా కొడుకా పాతమాలు వేడికొచ్చినావు. ఓ దాని ముఖం చూస్తున్నా పానం పోతుందేమో.
నువ్వు నీ ముట్టినీళ్ళు
ఎట్లా దాని ముఖం చూస్తున్నా చూడద్దా? ఓ దెబ్బ పుట్టుకుని బయటికి వెళ్ళింది అనుకో, నేను పుట్టుకునే ఎగిరి సత్తాయి.
అమ్మా,
బాబు
ఆడ ముగ్గురు కూర్చున్నారు.
అవ్వా
నువ్వు సర్కారీ మెట్టుకొచ్చేది ఉన్నది అవసత్యేంది మరిగా
ఆడ ముగ్గురు కూర్చున్నారు. గిడిచూడు రాదే గిడిచూడు.
ఆగు ఆడు పోరా, ముందరికి పోరా. ఓరి పాడువాడు అన్నీ ఉన్నది
నా మీద
బాబు. ఆగో
ఇది మీ పాతిలావా?
రామనంత.
ఇది పాతిల్లు రావణంతటి వాడు రావణాడాగో ఆడు చూడు, ఎర్రగా తెల్ల తెల్ల కోతి ఎత్తుకున్నాడు చూడు.
ఓహో మీ పెద్దలుడా?
వాడే నా పెద్దల్లుడు.
చిన్న పిల్లగాడేని?
ఇటు పక్క పడ కూర్చున్నాడు.
మరి మీ కోడలు
ఇటు ఇటు కడ కడ కూర్చున్నది నీ చెల్లి, నీ అక్క పాపదేవి నా బిడ్డ.
మా అక్క పాపదేవా?
అక్కడకున్నది మరి, అక్కడకున్నది మరి.
మరి గా కడకున్నది ఎవరే?
భద్రు
చేస్తారు చేస్తారు కొరియామా
భద్రు బాబు జోలి పాడువాడు.
మొగ పాడువాడు.
ఆ పోరి మాట తీస్తేనే పానం అంతా బడిలో అంటాను. భద్రు ఆ పోరి ముఖం చూడాలి.
ఎందుకే
గా పోరి పుట్టినాకనే నా వదిన బంగారం అసలు వదిన చచ్చిపోయిందిరా, అందుకనే నేను రాలే.
నువ్వేమన్నా కాగలవు.
ఓ నీ ములిసిక లబ్బర్ వేసినావు కదా, లబ్బర్.
అవ్వక ఎటు ఎటు
కాపోరా ఇక పోందా, ఇక పోందారా.
దాని మొగ స్నానం పోతుంది కదా.
ఇక దాని ముఖం చూడద్దు, నేను పానం పోతుంది. ఇక గిదే ఇల్లు
గర్రం కానీ డొలక శిల్పని ఆయన.
నేను పిలవద్దు, వాళ్ళే సూపులు వేసుకొని చేయగాలి. ఎవరు ఆయిలర్ చెబుతుంది
ఇప్పుడు ఇట్రా, నువ్వు ఎడిపోతావు ఇట్రా.
డబా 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 పాపదేవి ఇంటి ముందరికి వచ్చినది.
బిడ్డ. బిడ్డ
నీ బిడ్డ
నేను చిన్నమ్మను, పిన్నిని,
దూరం నా కడప దాట, నా కడప దాటద్దు.
దాదమ్మ దొరకదు. ఎందుకు బిడ్డ?
ఏ ముఖం పెట్టుకుని వచ్చినావు?
నువ్వు నా బిడ్డ అనుకునే కాదు బిడ్డ. నా బిడ్డ అంగ నువ్వు నన్ను దూరం పోమంటారు ఆ బిడ్డ, నా బిడ్డ.
నువ్వు మంచిగా మెదిలితే నువ్వు వచ్చినాడల్లా నీకు అన్నం పెడదును, అవనంగా అరుచుకుందును, నీకు బట్టలు పెట్టుకోవద్దును.
ఏయ్
కానీ నా అత్త చచ్చిపోయినాడు మాకు మా మామ ఎడవాపిను. ఇవాళ తండ్రి కాని పిల్లలై బతుకుతారు వాళ్ళు ముగ్గురు. తండ్రి ఉండి లేనట్టుగా బతుకుతారు. దానికి కారణం ఎవరు?
అవును అనుర్రా, నేనే అనుర్రా.
నువ్వేలే దొంగలంజే.
ఇంకెవరు నువ్వు కాకపోతే ఇంకెవరా
వాడెవడు? ఓ కోడి పొడిచినట్టే పొడిచినట్టున్నది కదా.
నీ అసొంటిది ఇంటి ముంగట ఉంటే వంటకాడు
నాలుడా
నీకాలుడు దొంగలంజే. నీకెవలే అల్లుడు? తమ్ముడా చెప్పందుకో.
ఎడిబాలే అన్నా, ఎడిబాలే
నీవడే అన్నా నవదత్త వచ్చిన దొంగలంజే
అవ్వలెక్క నన్ను సాధిన మా తల్లి
లంజ అంటే ఎవరు నువ్వు?
అనబోతే ఒక మాట మా ఇంటికి వస్తే మా చెల్లె మా తోటి ఉంటుంది.
మేనత్తను కాదు.
ముఖం ఇట్లా కళ్ళబడతాను వచ్చి ముఖం పోవు, దానం చేసుకొని పోవు.
నా బిడ్డ నువ్వే సరే, వాడెట్లా తిడతాడు బిడ్డ.
నువ్వు పెద్దదాని అయిపోయినావు, నిన్ను తిట్టలేకపోతాను కానీ నా ఇంటికి రానక్కర నీకు అధికారం లేదు.
చెప్పు ఏడు దొక్కిండు వాడు చెప్పాడు దొక్కిండు.
వాడు చెప్పు ఎక్కడెక్కడ దొక్కి వచ్చిండో ఇటు ముఖాన ఏం వాడు ముఖాన.
బొమ్మంటుంది. వాళ్ళు ఆడిబిడ్డను చదువుకుంటాను పో.
నీ ఎడుకోలే గిటార్ మీద ఉడబట్టుకోండి అంతే.
బాబు నీ బాంచిని బతుకు పాడువాడు కూరలు లంజ కొడుకు వాటికి ఇంతగానో తిప్పుతాడు.
నువ్వేమన్నా సాగినావా? వాళ్ళు ఆడిబిడ్డను లక్ష వచ్చింది.
అలా పిల్లగాడు తల్లిని తిడతారు కానీ నన్ను నీ ఎంబడచ్చినోడు వీడేవాడు?
టైట కట్ట వాడు నా కొడుకు.
నువ్వెవడురా?
అబ్బో
ఓ మా ఇంట్లో 10 మనిషి 10 మనిషి గీత కాదు. కొడుకంటే అన్నీ అంత కొడుకు చంపుతారు, ఇటు చంపుతారు.
వాడు కొడుకు, వాడు కొడుకాట, వాడు నా జీతగాడట. లంజ కొడుకు చూసినాడు. ఛీ.
అయితే పిల్లగాడు ఆ ఇంట్లో ఆడపిల్లను చూసిండు, ఇది అక్క అన్నప్పుడు గదే మరదలై ఉంటది అనుకున్నాడు. ఆ పిల్లను చూడబోతే ఎట్లున్నదయ్యా?
ఆహా వస్తానుగా.
ఏ
చూపుకు శృంగారం, ముందు చూస్తే ముక్కు చక్కదనం, వెనుక చూస్తే నువ్వు కొప్పు చక్కదనము, ముందటి పళ్ళ చూడబోతే ముత్యాల బోలుతున్నాయమ్మా. అమ్మమ్మ కాటిక రేకులు కాంతయి బొమ్మలు చేసి వేసిన చెక్క బొమ్మలు సాతి చక్కదనము, సుతాతి వెలులు పెసరిగాయలు సుకలాది గొల్లు పాదము కురుస అవసరక ఎంతో శృంగారమైన ఆడవిల్ల ఉన్నదమ్మా. ఆడవిల్ల ముఖం చూసిన పిల్లగాని మనసు సెంతరిల్లి బాయనా. రాకట పోకట ఉంటే నా చెల్లె కొడుకని, మా అటువంటి మేనత్త కొడుకని నాకే ఇత్తురు ఆ పిల్ల. రాకడ పోకడ మర్యాద పోగొట్టుకొని ఊళ్ళో పోతికారం లేకుండా అయిపోయానని తల్లి నెంబడి పెట్టుకొని వెనక రెండు పిల్లగాడు. అలా కోటపూరి పట్టమమ్మ రామరా వెళ్ళిపోతా ఉన్నాడమ్మా రామ రామ. ఊళ్ళో ఎవరు మందలించిన చీ అన్నోళ్ళే కానీ అయ్యో బిడ్డ ఎప్పుడు వచ్చినవని అడిగిన వాళ్ళు ఒక్కరు లేకపాయనమ్మా. అవ్వా నువ్వు మర్యాద పోగొట్టుకొని మంచితనం పోగొట్టుకొని చెడు పేరు తెచ్చుకొని అవ్వా నీ బతుకు పాడుపడ అవ్వగారు నీ ముఖం చెల్లకుండా అయిపోయినా అని అలా వాళ్ళ ఇంటికి వాళ్ళు రామరామే. మంచి నీళ్ళు ఇచ్చిన వాళ్ళు లేరు, మర్యాద చేసిన వాళ్ళు లేరు, బుక్కడన్నం పెట్టిన వాళ్ళు లేరు, మంచి చెడ్డలు అడిగిన వాళ్ళు లేరు ఆయనమ్మ. వెళ్ళిపోయిండ్రు తల్లి కొడుకులు. ఇక్కడ ఈ బిడ్డను అవునంగా చదువుకుంటాం కానీ పోవంగా వేయండి. కానీ పిల్లగాడు అడవిలో కూడా సీతాదేవి కంటే శృంగారం ఉన్నది, అలిరాని కంటే అందంగా ఉన్నది, లక్ష్మీదేవి కంటే లలన పార్వతీదేవి కంటే ప్రసన్నురాలు. అబ్బబ్బా పిల్లనే కలవరించుకుంటా ఉంటాడట. కొన్ని రోజుల వరకు ఏంది పెత్తరమాస రోజు పెద్దలకు బియ్యం ఇచ్చుకోవాలి. పెద్దలకు బియ్యం ఇచ్చుకోగా సూర్యకాంత రాజుకు ఏమైనా ఆలోచన వచ్చిందయ్యా?
ఏమొచ్చింది ఆలోచన?
ఇవాళ పెత్తరమాస సద్దుల బతుకమ్మ నాడైతేనే బావన్ల పిల్లైనా బయటికి వెళ్తుంది. ఊరు దాటి పొలం వారు దిగత్తారు. చెరువులన, వాగులన, కుంట్లన, గంగలన గౌరమ్మను పట్టుకుపోయి సాగదోలేస్తారు. పెత్తరమాస నాడు తండ్రి పేరు మీద బియ్యం ఇచ్చిండు, తల్లికి చెప్పకుండా తల్లిండు పిలగాడు. రామ రామ రాఘవ రామ రామ రాఘవ రామ
రామ రామ రాఘవ రామ
రామ రాఘవ రామ రామ రాఘవ రామ
రామ రాఘవ రామ రామ రామ.
బాలుడు సూర్యకాంత.
ఆ పిల్లగాడు పండుగ ముందట ఊళ్ళోకి వచ్చింది కానీ ఊళ్ళోకి ఎవరో తెలియకుండా బయట బయట తిరుగుకుంటే ఎక్కడ ఆట ఆడతారు, ఎక్కడ బతుకమ్మలు వాడేస్తారని జాడపడతాడు. ఇక ఊరు బయట సిరువాయ.